మన కార్యక్రమాన్ని ఉద్దేశించి కేంద్ర ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి పథకాలు ఏమేమి ఉన్నాయి, వాటిని మనకు తెలియని కూడా చాలా ఉన్నాయి, వాటన్నిటి గురించి మనకు అవగాహన కల్పించడానికి వచ్చినందుకు వారికి సాదరంగా మరొకసారి ఆహ్వానం పలుకుతూ వారు మాకు మనకు సందేశం ఇస్తారని కోరుతున్నాం.
భారత్ మాతాకి. ఈ కార్యక్రమాన్ని కేంద్ర ప్రభుత్వం మీ గ్రామానికి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం యొక్క ఎన్ని స్కీమ్లు ఉన్నాయో అవన్నీ కూడా మీరు నమోదు చేసుకోవచ్చు. ఏది కూడా లిమిట్ లేదు, ఎందరైనా చేసుకోవచ్చు. ఎన్ని స్కీమ్స్ అయినా మీరు అప్లై చేసుకోవచ్చు. ఇప్పుడు ఉజ్వల కనెక్షన్లు ఉంటాయి. మన గ్రామంలో ఉజ్వల కనెక్షన్లు ఎన్ని ఉన్నాయండి? ఎవరికి ఐడియా ఉంది? కిసాన్ సమ్మాన్ నిధి ఎందరు ఉన్నాయి? అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నారా?
ఈ village four fifty five sir.
నాలుగు వందల యాభై ఐదు రైతులకి కిసాన్ సమ్మాన్ నిధి వస్తున్నది. ఆ కుటుంబాలు ఉజ్వల కనెక్షన్ కూడా తీసుకోవచ్చు. ఆ కుటుంబాలు ఆరు వందలు ఉన్నాయా? ఉజ్వల ఆరు వందలు ఉన్నాయి. ఆ కుటుంబంలో ఎవరన్నా యువకులు వ్యాపారం పెట్టుకోవాలంటే ముద్రా లోన్ కూడా తీసుకోవచ్చు. ఇప్పుడే ఒక యువకుడు వచ్చి మాట్లాడిండు, మూడు లక్షల రూపాయలు ముద్రా లోన్ తీసుకొని ఆటో కొనుక్కొని ఆయన సంపాదించుకుంటా లోను రీపే చేసుకుంటా, మొత్తం లోన్ రీపే అయిపోతే ఇంకింత లోన్ ఇస్తుంది బ్యాంకు. ఓ బాబా ఇది రాగు, నీకేం కావాలి నేను చేసి పెడతా, సరేనా? ఇట్లా ప్రధానమంత్రి మొట్టమొదటిగా అందరు సోదరిమణులకు చెప్పేది, అక్క చెల్లెళ్ళకి, మీరు ఆధార్ కార్డు, మీ ఫోన్ నెంబరు ఇవన్నీ ఏమన్నా ఉంటే అప్డేట్ చేసుకోండి. బ్యాంకు ఖాతా లేని వాళ్ళు బ్యాంకు ఖాతా ఓపెన్ చేసుకోండి. అందరికి ఉన్నాయమ్మా బ్యాంక్ ఖాతాలు? ఏం నయా పైసా డిపాజిట్ కూడా అవసరం లేదు మీకు బ్యాంకు ఖాతా. నరేంద్ర మోడీ గారు రేపు ఏమన్నా స్కీమ్ పెట్టి మీకు పైసలు పంపాలంటే కంపల్సరీ బ్యాంకు ఖాతా ఉండాలి. సో బ్యాంకు ఖాతా లేని వాళ్ళు బ్యాంకు ఖాతా ఓపెన్ చేసుకోండి, పైసలు డిపాజిట్ అవసరం లేదు. అది అయినాక ఆధార్ కార్డుకి లింక్ చేసుకోండి బ్యాంకు ఖాతాకి చేయనోళ్ళు. ఈ కార్యక్రమానికి ఇలా రానోళ్ళు కూడా ఎవరన్నా ఉంటే మన చుట్టాలు, మన ఇంటి పక్కోళ్ళు, రేపు మళ్ళా రేపు ఎల్లుండి అట్లా గ్రామ పంచాయత్ సెక్రటరీ దగ్గరకు పోయి మీ అప్లికేషన్లు ఇచ్చుకోవచ్చు. ఇలా అయిపోగానే, ఈ బండి పోగానే ఈ ప్రోగ్రాం అయిపోదు. జనవరి ఇరవై ఐదు తారీఖు వరకు ఈ ప్రోగ్రాం నడుస్తూ ఉంటుంది. అంత లోపల గ్రామ పంచాయత్ సెక్రటరీ దగ్గరకు పోయి మీరు మీ అప్లికేషన్లు ఇచ్చుకుంటే నమోదవుతాయి. మీకు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా ఇవాళ రేపు ఏమైతుంది, ఎప్పుడు ఏమైనా అఘాయిత్యమై ఎవరైనా మరణిస్తే కేవలం నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు సంవత్సరానికి కడితే రెండు లక్షల బీమా ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన ఉన్నది. అదే రకంగా సురక్ష బీమా యోజన ఉన్నది. అందులో కేవలం సంవత్సరానికి ఇరవై రూపాయలు కడితే రెండు లక్షల రూపాయలు వస్తే ఏమైనా అఘాయిత్యం అయితే ప్రాణాలు కోల్పోతే యాక్సిడెంట్ కానీ ఇతర రకాలుగా ప్రాణాలు కోల్పోయినప్పుడు రెండు లక్షల రూపాయలు వస్తాయి. దయ కేవలం ఒక స్కీమ్లా ఇరవై రూపాయలు, ఇంకో స్కీమ్లా సంవత్సరానికి నాలుగు వందల ముప్పై ఆరు రూపాయలు. ఇందులో అందరు నమోదు చేసుకుంటే మనం అందరం కూడా కుటుంబం ఎటువంటి అఘాయిత్యం అయితే కుటుంబ సభ్యులకి కుటుంబంకి అండగా ఈ బీమా యోజనలు ఉంటాయి. అదే రకంగా ఆయుష్మాన్ భారత్ కార్డులు ఉన్నాయా అమ్మ? అందరికీ చేసుకున్నారా? ఐదు లక్షల ఆరోగ్య బీమా ఉన్నాయా?
ఉన్నాయి సార్, ఉన్నాయి.
ఆరోగ్య బీమా ఎన్ని ఉన్నాయండి ఆయుష్మాన్ భారత్ గ్రామంలో?
సైడ్ కోసం అడగ వచ్చినప్పుడు మేము సమాధానం చెప్తాము. అడగ మాకు అడిగేటి ఉన్నాయి.
హెల్త్ హెల్త్ నుంచి ఎవరున్నారు?
అరే మేము ఎంపీ నుంచి ఒకసారి మేము అడగాల సార్. మేము కూడా మేము కూడా బీజేపీ.
నేను మాట్లాడినాక అడుగుదు, నా మాటలు అయిపోయినాక అడుగుదు, ఏం పక్కకు ఉండు, మాట్లాడినాక అడుగుదు. ఆయుష్మాన్ భారత్ ఎన్ని ఉన్నాయండి అకౌంట్స్?
రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఇచ్చినాం సార్ మనము. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరికీ ఎలిజిబిలిటీ ఇచ్చినాం సార్ మనం.
Eligibility is fine.
And Abha card
ఎంద ఎందరు ఉన్నారు తానాకలాంలో?
there are three thousand population sir. Hundred cards already generate అయ్యి డిస్పర్స్ కూడా అయిపోయినాయి. సెవెన్ హండ్రెడ్ పర్ డిస్పాచ్ ఉంది సార్.
సో ఎనిమిది వందలు మెంబర్స్ అయ్యిండ్రు ఆల్రెడీ.
అవును సార్. ఆభా
ఏడు వందలు ఎప్పుడు డిస్ప డిస్పాచ్ చేస్తారు?
అక్కడ నుంచి రావాలి సార్. గోల్డెన్ కార్డ్ కన్వర్ట్ అయినాక వస్తాయి.
So already they are eligible to avail.
They are eligible sir. అవును sir. Eight seven.
So మన గ్రామంలో ఎనిమిది వందల మంది ఆయుష్మాన్ భారత్ పథకం కింద నమోదు చేసుకొని ఉన్నారంట. అంటే ఏమన్నా బీమార్లు వచ్చి హాస్పిటల్ పాలైతే ప్రైవేట్ హాస్పిటల్ పోతే ఐదు లక్షల రూపాయలు నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం మన కోసం బిల్లు కడుతుంది హాస్పిటల్కి. ఆయుష్మాన్ భారత్ పథకంలో నమోదు చేసుకున్న వాళ్ళు ఉన్నారు అయిడా? చేతులు ఎత్తురు జరా ఉన్నారా అమ్మ? లేని వాళ్ళు కూడా నమోదు చేసుకోండి. రేషన్ కార్డు ఉన్న వాళ్ళందరూ చేసుకోవచ్చు. మీకు ఐదు లక్షల బీమా, ఆరోగ్య బీమా కూడా వస్తుంది. లేని వాళ్ళు నమోదు చేసుకోండి. ఇప్పుడు ఆవాస్ యోజన ఇండ్లు అయితే అందరు కావాలి కదా, మన కొత్త ఇండ్లు ఇండ్లు కావాలి. ఇండ్లు ఆవాస్ యోజనలు నమోదు చేసుకోండి. ఆ ప్రభుత్వము ఈ ప్రభుత్వం ఏ ప్రభుత్వం కట్టినా రెండు లక్షల రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇస్తారు. అది తీసుకొనే కడతారు. అది రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వమైనా. ఈడ స్కీము ఇల్లు కట్టుడు మొదలు పెట్టంగానే మనం ఇప్పుడు నమోదు చేసుకుంటే మనకి ఇండ్లు వస్తుంది. నరేంద్ర మోడీ గారు రెండు లక్షలు ఇస్తారు. దానికి ఇంత ఏమన్నా నాలుగు నాలుగు పైసలు ఇంకా రాష్ట్ర ప్రభుత్వం వేసి కడితే కడతారు, కానీ రెండు లక్షల రూపాయలు మోదీ గారు ఇస్తారు. కాబట్టి ఆవాస్ యోజనలో కూడా అందరు నమోదు చేసుకోండి కొత్త ఇంటి కోసం.
సుకన్య సమృద్ధి యోజన, ఆడపిల్లలు పుడితే మీరు నా మామూలుగా పోయి సార్కి బ్యాంకులో డిపాజిట్ చేసినారనుకో పైసలు, మీ పైసలు సంపాదించుకున్నాయి, ఏం రేట్ ఇస్తారు sir? Rate of return, interest rate
ఇప్పుడు ప్రస్తుతం ఎయిట్ పాయింట్ ఫైవ్ సార్.
దీంట్లో ఎయిట్ పాయింట్ ఫైవ్ ఉంది. మామూలుగా అయితే నాలుగు శాతం వడ్డీ వస్తుంది మీకు మామూలుగా అయితే.
మామూలుగా అయితే ఫోర్ పర్సెంట్.
సుకన్య సమృద్ధి యోజనలో వేస్తే ఎనిమిదిన్నర శాతం వడ్డీ ఇస్తారు నరేంద్ర మోడీ గారు మీకు. సో ఆ ఖాతాలు ఓపెన్ చేసుకుని ఆడపిల్లలు ఉన్న వాళ్ళందరికీ. యువకులు, యువతి యువకులు వ్యాపారం పెట్టుకోవాలి, ముద్రా లోన్లు అప్లై చేసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద మనిషి వచ్చి అడిగిండు టాటా ఏసీ ఇప్పిమని, బ్యాంకర్ దగ్గరకు పోవాలి, ఈ సార్ దగ్గరకు పోతే ఏమేమి అవసరం ఆయన చెప్తాడు, అవన్నీ తెచ్చిస్తే మీకు లోన్ వస్తుంది, వ్యాపారం చేసుకోవచ్చు, వాపసు కడితే ఇంకింత ఎక్క లోన్ వస్తుంది. చిరు వ్యాపారులు, పూలు పండ్లు అమ్ముకునేటోళ్ళు రోడ్డు పక్కకి, అటువంటి వాళ్ళకు కూడా స్వనిధి యోజన పదివేల రూపాయలు మనకి కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది. చిన్న చిన్న వ్యాపారాలు పదివేల రూపాయలు వాపసు కడితే ఇరవై ఐదు వేలు ఇస్తారు, ఇరవై ఐదు వేలు వాపసు కడితే యాభై వేలు ఇస్తారు. అట్లా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి. జర పెద్ద చేసుకోవాలంటే ముద్రా లోన్లు చేసుకో అప్లై చేసుకోవచ్చు. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు మోడీకి గ్యారంటీకి గాడి, దీని పేరు, బండి పేరు మోడీకి గ్యారంటీ బండి పేరు. సో ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు సద్వినియోగం చేసుకోండి తానకలన్ గ్రామంలో. ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి ఆల్రెడీ ఆరు వందల మంది రైతులు ఉన్నారు. ఇంకా ఇలా నమోదు చేసుకొని వాళ్ళు అర్హులందరూ కూడా నమోదు చేసుకోండి. సంవత్సరానికి ఆరు వేల రూపాయలు నరేంద్ర మోడీ గారు ఇస్తారు. సో ఈ రకంగా ఇంకా ఏమేమి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, నేను ముఖ్యమైన కార్యక్రమాలు అన్నీ కూడా మోదీ గారి కార్యక్రమాలు మీ ముందర పెట్టినాను. దయచేసి ఎవ్వరు ఏ కార్యక్రమాలు నమోదు చేసుకున్న వాళ్ళందరూ కూడా నమోదు చేసుకోండి. కంపల్సరీ బ్యాంకు ఖాతాలు ఉండాలి, ఆధార్ కార్డు అప్డేట్ చేయించుకోండి, మీ ఫోన్ నెంబర్లు ఉంటే అప్డేట్ చేయించుకోండి. కొందరు ఫోన్ నెంబర్లు అయినా మారుతాయి. ఇవాళ రానోళ్ళకు కూడా మన ఊర్లో దయచేసి చెప్పండి.
గ్రామ పంచాయత్ సెక్రటరీ దగ్గరకు పోయి పలానా స్కీమ్లో రిజిస్టర్ అప్లికేషన్ ఇచ్చేస్తే వాళ్ళు నమోదు చేస్తారు. ఇటువంటి కార్యక్రమాన్ని పూర్తిగా గ్రామస్తులందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా నేను కోరుతా ఉన్నా. ఇంకో ఇంకోటి మన సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు అందరం మనం అందరం సెల్ఫ్ హెల్ప్ గ్రూపులు ఉంటాం కదా, అందరం గ్రూపులలో ఉంటాం కదమ్మా. ఆ వడ్డీ కూడా మీకు రుణాలు ఇచ్చేది కూడా కేంద్ర ప్రభుత్వంకి వెళ్ళే వస్తున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం చాలా సంవత్సరాల నుంచి పావులా వడ్డీ రుణం కడతలేదు, ఇంట్రెస్ట్ కడతలేదు బ్యాంకులకి, కేంద్రం కట్టాల్సిందే కడుతున్నది. కొత్త ప్రభుత్వం వచ్చింది, వీళ్ళు కడతారేమో, వాళ్ళ వాళ్ళ వాటా వాళ్ళు కడతారని ఆశిద్దాం. కానీ కేంద్రంకి వెళ్ళి మాత్రం రుణాలు వస్తాయి, మీకు ఇంట్రెస్ట్ సబ్సిడీ వస్తుంది. మీకోసం మళ్ళా ఎక్స్ట్రా ఆమ్దాని కోసం డ్రోన్ డ్రోన్ ఉందా అండి? డ్రోన్ వచ్చిండ్రా?
వచ్చారు వచ్చారు
వచ్చినాం సార్, ఇక్కడ పక్కన సార్.
ఏడుందా డ్రోను? ఆడ పక్కన ఉన్నదంట డ్రోన్.
ఇప్పుడు ఇప్పుడు డెమో ఉంటుంది సార్ ఇక్కడ జస్ట్
సార్ సార్
ఇక్కడ ఇప్పుడు అది ఎగిరేసి చూపిస్తారు. డ్రోన్లు తెలుసా అమ్మా, పైకి ఎగురుతుంది కదా, అవి మీ గ్రూప్లకు ఇస్తారు రానున్న కాలంలో.
సార్ నేను ఎం ఎంపీ గారి ప్రోగ్రాంలో ఉన్నా సార్.
మీరేం చేస్తారు, గ్రామ పంచాయతీ కిరాయికి ఇస్తారు.
ఒక్క టెన్ మినిట్స్
వాళ్ళు ఏం చేస్తారు, రైతులు వచ్చి వాడుకుంటారు.
ఎంపీ గారు వచ్చారు, వికసిత్ భారత్.
ఒక ఎకరానికి
five hundred five hundred
ఐదు వందల రూపాయలు కిరాయి రైతు కట్టాలి. ఆయన కూడా మిగులుతాయి వెయ్యి రూపాయలు మిగులుతాయి. ఇది వాడుకుంటే రెండు రోజులలో అయ్యే పని గంటలు అయిపోతుంది. నా యూరియా చల్లుడు రెండు బస్తాల బదులు nano urea half litre urea సరిపోతుంది. దానికి ఇన్ని నీళ్లు కలిపి గంట సేపట్లో ఎకరం అయిపోతుంది పని.
ten ten litres per acre అయిపోతుంది సార్.
దాని తర్వాత అదిగిన మామూలుగా మనుషులు వేసేటట్టయితే రెండు రోజులు పడుతుంది ఎకరానికి, రెండు బస్తాల యూరియా పడుతుంది. అవన్నీ లెక్కలు వేసుకుంటే దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి రూపాయలు రైతుకు మిగులుతాయి. మన గ్రూపుకి ఎకరానికి ఐదు వందల రూపాయలు కిరాయి వస్తుంది. అవి కూడా ట్రైనింగ్ చేపిస్తారు గ్రామంలో యువకులకి, వాళ్ళు తీసుకుపోతారు, కిరాయికి ఇస్తారు, మళ్ళా మనకు గ్రూపులకి ఆమ్దాని కూడా పెరుగుతుంది. కాబట్టి ఆ డెమో కూడా చూడండి అందరూ. ఇటువంటి రానున్న కాలంలో మీకు అందరు కూడా అందుబాటులోకి తీసుకొస్తారు నరేంద్ర మోడీ గారు. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా మంచి మంచి పరిణామం. మీరు అందరూ చాలా సంఖ్యలో ఇక్కడికి వచ్చిండ్రు, అన్ని కనుక్కొని అన్నిట్లో నమోదు చేసుకొని పోండ్రి. ఓకేనామా? అర్థమైంది అందరికీ? నమోదు చేసుకోమా. ఆవాస్ యోజన నాలుగు కోట్ల ఇండ్లు కట్టుడు అయిపోయింది దేశంలో. ఇక మన రాష్ట్రంలో మనము మనం చేసుకున్న పనికి సక్కగా లేక ఆవు మరి లేదు మరి ఇక్కడ. ఇక నేను ఇది సర్కార్ ప్రోగ్రామ్ ఇక్కడ ఓటేమని చెప్పరాదు నాకు.
అవి కూలిపోతున్నాయి. ఇప్పుడు ఇటు సైడు నేల వస్తున్నది. ఇప్పుడు మేము ఆ, అన్నం తినాలా, కొనుక్కొని తినాలా, అడమ కింద ఇల్లు కిరాయి కట్టాలా? భూము భూములు లేవు, ఉందామంటే ఇల్లు లేదు, అడిల శివారు లేదు. భూములు ఉన్న వాళ్ళకే అన్ని.
ఆవాస్ యోజనలో నమోదు చేసుకో అమ్మా, నీకు తొందరలో ఇల్లు కట్టిస్తారు.
ఏం తొందరగా ఇల్లు కట్టిస్తారు సారు?
ఓకే,
ఇప్పుడు ఎన్నేళ్ళ?
నువ్వు ఓళ్ళకు ఓటేసినావు పోయినసారి?
ఆ? ఇక వాళ్ళకో వేసినాం ఇక.
ఓళ్ళకు ఓటేసినావు. వేసి ఓళ్ళకు వేస్తే మరి వీళ్ళని అడగద్దు, మరి వీళ్ళకేసి అడగాలి.
సర్పంచ్ చేసినాం, సర్పంచ్ చేసినాం, సర్పంచ్ కుమార్.
ఇక నువ్వు కూడా మాట్లాడితే నేను కూడా మాట్లాడతా. ఇప్పుడు ఇది సర్కార్ ప్రోగ్రాం, కూర్చో, రాజకీయాలు మాట్లాడొద్దు, కూర్చో అమ్మా. ఇక్కడ నరేంద్ర మోడీ గారు మీకు ఇల్లు కట్టిస్తామని ఇక్కడ నమోదు చేసుకోవాలి. ఇక్కడ వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నమోదు చేసుకోండి అమ్మా, సరేనా? నాలుగు కోట్ల ఇల్లు కట్టుడు అయిపోయింది దేశంలో, మన రాష్ట్రంలో కూడా కట్టినప్పుడు మీకు వస్తాయి. కాబట్టి అందరు కూడా అక్క చెల్లెలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నా. ధన్యవాదాలు.